ఈ బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ లో చేసే ఈ చిన్న మిస్టేక్ వల్ల ఫ్రంట్ పార్ట్ కూడా ఫిట్టింగ్ అనేది పోతుంది. ఆ ఫర్దర్ గా భుజాలు అనేది జారిపోతాయి. ఈ చంక దగ్గర నుంచి ఈ నడుము వరకు సన్నగా ముడతలు రాకుండా ఉండాలి అంటే
Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్ కట్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాక్ పార్ట్లో ఏదైనా మిస్టేక్ చేసిరు అనుకోండి, దాని ఎఫెక్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా పడుతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. ఓకేనా? అందుకోసం ఈ రోజు వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే బ్యాక్ పార్ట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే వీడియోని మాత్రం ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఓకేనా? అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వేదా టైలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇప్పుడు ఒరిజినల్ పీస్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ వరకు వచ్చేసి వన్ మీటర్ తీసుకున్నాను. ఓకేనా? మీరు వన్ మీటర్ లైనింగ్ తీసుకోండి. బ్లౌజ్ లో ఎక్కడ కూడా మాక్సిమం మనకి జాయింట్ లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అదే విధంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే వన్ మీటర్ పైన మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీ, మీకు ఎక్కడ జాయింట్ లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒరిజినల్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ లైనింగ్ ని ఇలా ఓపెన్స్ అనేది మనకి ఆపోజిట్ వైపు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపునకు ఉండేలాగా పెట్టేసుకొని కింద వైపున క్రాసులు ఉంటాయి కదా, క్రాసులు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచులు తీసుకుంటాను. ఈ పద్నాలుగు ఇంచులకి మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకు? కింద వైపున నడుము బెల్ట్ వేయడం కోసం హాఫ్ ఇంచు, పై వైపున షోల్డర్ జాయింట్ వేయడం కోసం హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
పద్నాలుగు ప్లస్
వన్ పదిహేను ఇంచులు వచ్చేలాగా రెండు చోట్ల ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కింద లైన్ దగ్గర మనం నడుము లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తీసుకుంటున్న నడుము లూజు వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ఈ ముప్పై రెండు ఇంచులో మనం నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇది మాకు టేప్ లో ముప్పై రెండు ఉంటుంది కదా, ఈ ముప్పై రెండు వరకు టేప్ ని ఒకసారి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే నడుము లూజులో మనకి రెండో భాగం వస్తుంది పదహారు ఇంచులు. ఇప్పుడు ఈ పదహారు ఇంచుల వరకు టేప్ ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకున్నామంటే నడుము లూజులో మనకి రెండు నాలుగో భాగం వచ్చేస్తుంది. మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఈ ఎనిమిది ఇంచులు అనేది ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి పెట్టేసుకొని కరెక్ట్ టేప్ ఎడ్జ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ లో డాట్ వేయడం కోసం ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ ఖర్చు కోసం రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. చాలా మంది డాట్ కోసం వన్ ఇంచ్ తీసుకోకుండా ఏదో వేసి అయినట్టు వేస్తారండి. ఖచ్చితంగా వన్ ఇంచ్ తీసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ వచ్చిన ఈ మెజర్మెంట్ లో ఎక్కడ చేసుకోవాలి అంటే ఈ పైన లైన్ దగ్గర నుంచి కరెక్ట్ గా ఆరు ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. అయితే చెస్ట్ లూజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవడం చాలా మందికి కష్టం అవుతుందండి. అందుకోసం ఆది బ్లౌజ్ ప్రకారంగా కాకుండా మన నడుము లూజు ప్రకారంగా చెస్ట్ లూజ్ అనేది ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? దానికోసం ఇప్పుడు తీసుకున్న నడుము లూజు ముప్పై రెండు ఇంచులు కదా, దీనికి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటే మనకి ఎంత అవుతుంది? ముప్పై ఆరు ఇంచులు అవుతుంది. ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఇంచులో కూడా మళ్ళీ నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు నాలుగు ఇంచులు యాడ్ చేసుకున్నాం దేనికి? మనకి ఇక్కడ డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాం, అందుకోసం మనకి ఇక్కడ నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు నేను డీప్ నెక్ వరకు చూపిస్తున్నాను కాబట్టి నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతే సేమ్ ముప్పై ఆరు ఇంచులు వచ్చేంత వరకు టేప్ ని ఒకసారి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ లో మనకి రెండో భాగం వచ్చేస్తుంది పద్దెనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ పద్దెనిమిది ఇంచుల వరకు టేప్ ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ లో మనకి నాలుగో భాగం వస్తుంది. మనకు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులని ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర కరెక్ట్ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. కింద వైపున ఖర్చు కోసం ఈ పై వైపున కూడా కరెక్ట్ ఖర్చు కోసం రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ ని డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ షోల్డర్ చంపడం కోసం మార్కింగ్ చేసుకుందాం. అయితే చాలా మంది చేసే పొరపాటు ఇక్కడేనండి. అంటే బ్యాక్ పార్ట్ లో చేసే ఈ చిన్న పొరపాటు వల్ల దీని ఎఫెక్ట్ ఫ్రంట్ పార్ట్ లో కూడా పడుతుంది అనమాట. అట్లాంటప్పుడు బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ పోతుంది కదా, దీంతో పాటు ఫ్రంట్ పార్ట్ కూడా ఫిట్టింగ్ పోతుంది. ఎక్కువ మటుకు భుజాలు అనేది జారిపోతూ ఉంటాయి. అందుకోసం నెక్ షోల్డర్ చంకడం మార్కింగ్ చేసుకునేటప్పుడు నార్మల్ గా కాకుండా మన Vedha tailors blouse cutting formula ప్రకారం మీరు పెట్టేసుకోండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది, భుజాలు జారిపోకుండా ఉంటుంది. ఓకేనా? అందుకోసం ఫస్ట్ మన Vedha tailors blouse cutting formula ఏంటి అనేది చూద్దాం. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచుల కంటే తక్కువ, అంటే ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు ఇలా ముప్పై ముప్పై కంటే తక్కువ ఉంది అంటే మనం కట్ చేసుకుంటున్నది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అని మనం గుర్తు పెట్టేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ అంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఇలా ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే మనం కట్ చేసుకుంటున్నది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అని మనం గుర్తు పెట్టేసుకోవాలి. ఈ చిన్న టిక్కులు మనం గుర్తు పెట్టేసుకున్నాం అంటే నెక్ షోల్డర్ చంపడం అనేది పర్ఫెక్ట్ గా పెట్టేసుకోవచ్చు, భుజాలు జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న నడుము లూజు వచ్చేసి ఇక్కడ ముప్పై రెండు ఇంచులు. అంటే మనకేంటి ముప్పై రెండు ఇంచులు ఉంది అంటే ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే మనకి ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కదా. ఇలా పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి నెక్ కోసం రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కోసం ఈ రెండున్నర మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? మొత్తం మెజర్మెంట్ వచ్చేసి మనకు ఐదున్నర ఇంచులు వచ్చేసింది. మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం ఉంటుంది, రెండున్నర ఇంచులు వచ్చేసి మనకి ఇక్కడ నెక్ కోసం ఉంటుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన మెజర్మెంట్ ఎంత, ఐదున్నర ఇంచులు కదా.
ఇదే ఐదున్నర ఇంచులని ఈ కింద లైన్ దగ్గర కూడా కరెక్ట్ గా పెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకడం వచ్చేసి కరెక్ట్ గా పై నుంచి ఆరు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇంతకుముందే మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇదే ఆరు ఇంచులు వచ్చేసి మనకు చంకడం కోసం కూడా సరిపోతుంది. అయితే ఈ ఆరు ఇంచులు వచ్చేసి మనకు పెద్ద సైజు మాత్రమే కాదండి, చిన్న సైజు ఉన్న వాళ్ళకైనా సరే ఈ చంకడం ఆరు ఇంచులు అనేది కరెక్ట్ గా సరిపోతుంది. నెక్ కి షోల్డర్ కి మాత్రం పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఐదున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. దీంట్లో నుంచి రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్ కోసం, మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం తీసుకుంటాం. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, చిన్న సైజు బ్లౌజ్ అయితే కనుక నెక్ కోసం వచ్చేసి రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి, షోల్డర్ కోసం వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అంటే నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని మనకి ఇక్కడ ఐదు ఇంచులు వచ్చేసింది. చిన్న సైజు ఉన్న వాళ్ళకైతే ఐదు ఇంచులు వచ్చేసేలాగా తీసుకోవాలి. దీంట్లో నుంచి రెండు ఇంచులు వచ్చేసి నెక్ కోసం, మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం తీసుకుంటాం. ఇప్పుడు మనం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఐదున్నర ఇంచులు వచ్చేలాగా టోటల్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ ఐదున్నర ఇంచులో నుంచి రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్ కోసం, మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం తీసుకుంటాం. ఓకేనా? చిన్న సైజు ఉన్న వాళ్ళకైనా సరే ఈ విధంగా తీసుకోవాలి, పెద్ద సైజు ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ డబ్బా షేప్ వచ్చింది కదా, డబ్బా షేప్ లో చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవడం కూడా మనకి ఇక్కడ Vedha tailors blouse cutting formula ప్రకారంగానే మార్కింగ్ చేసుకుంటాం. దానికోసం ఫస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఫస్ట్ క్రాస్ గా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుంటున్నది ఏంటి, ఇక్కడ నడుము లూజు ముప్పై రెండు ఇంచులు, అంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా పెద్ద సైజు ఉన్న వాళ్ళకి కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి, నడుము లూజు ముప్పై ఇంచుల కంటే తక్కువనే ఉంది అంటే కనుక ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. ఈ చిన్న పావించు తేడాతోనే మనకి చంక భాగం అనేది ముడత లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ బేస్ చేసుకొని చంక రౌండ్ తీసుకోవాలి. దీనికోసం మనకి ఇక్కడ కర్వ్ స్కేల్ తీసుకున్నారు అంటే ఈ చంక రౌండ్ అనేది ఏమాత్రం వంకర్లు పోకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కింద లైన్, ఈ మధ్యలో మార్కింగ్, ఈ పైన లైన్, ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలాగా ఈ కర్వ్ స్కేల్ ని ఈ విధంగా కరెక్ట్ గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ కలుపుకుంటూ కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకున్నాము అంటే ఈ చంక రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్ వస్తుంది, వంకరలు లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ కూడా మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ డీప్ అయితే నేను ఇక్కడ పదిన్నర ఇంచులు వచ్చేలాగా తీసుకుంటున్నాను. ఈ పదిన్నర ఇంచులకి ఇంకొక పావు ఇంచు యాడ్ చేసుకోవాలి, అంటే మనకి పది ముప్పావు ఇంచు వస్తుంది. ఇలా ఒక పావు ఇంచు యాడ్ చేసుకుని పెట్టేసుకుంటే బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఈ నెక్ డీప్ కరెక్ట్ గా పదిన్నర ఇంచులు అనేది వచ్చేస్తుంది. మీ డీప్ ఎంత ఉన్నా సరే దానికి ఒక పావు ఇంచు యాడ్ చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ పై వైపున నెక్ కోసం ఎంత తీసుకున్నాం, రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఈ రెండున్నర ఇంచులకి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మూడు ఇంచులు వచ్చేలాగా ఇటువైపున మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ రెండు ఇంచులు వచ్చేలాగా తీసుకుంటాం కదా నెక్ కోసం. ఈ రెండు ఇంచులకి ఇంకొక వన్ ఇంచ్ అన్నా లేదంటే ముప్పావు ఇంచ్ అన్న యాడ్ చేసుకొని రెండు ముప్పావు లేదంటే మూడు ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. పైన నెక్ వెడ్త్ కంటే ఈ డీప్ వెడ్త్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ అనేది మొత్తం కుట్టిన తర్వాత వీ నెక్ లాగా రాకుండా ఈ రౌండ్ నెక్ లాగా బ్రాడ్ వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే మూడు ఇంచులు కాకుండా మూడున్నర ఇంచులు వచ్చేలా కూడా తీసుకుంటే ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు పై నుంచి కింది వరకు
ఇదిగో క్రాస్ గా ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన ఈ డబ్బా షేప్ లో మనకి నచ్చిన షేప్ అనేది పెట్టేసుకోవచ్చు. మీరు రౌండ్ షేప్ పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇదే విధంగా ఉంచేసుకున్నా కూడా పలక మెడ లాగా రెడీ అవుతుంది. లేదు అంటే లీఫ్ షేప్ వచ్చేలాగా పెట్టుకోవచ్చు. కస్టమర్ ఏ నెక్ అడిగితే ఆ నెక్ మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను జస్ట్ రౌండ్ నెక్ వచ్చేలాగా చూపిస్తున్నా. దీనికోసం ఈ పైన లైన్ కింద లైన్ రెండు లైన్స్ టచ్ అయ్యేలాగా ఈ కర్వ్ స్కేల్ పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ చేసేసుకున్నారు అంటే ఈ నెక్ రౌండ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో డాట్ కోసం కూడా మార్కింగ్ చేసుకుందాం. చాలా మంది ఏం చేస్తారంటే డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కడో ఒక దగ్గర వేసేస్తారు, అటు ఎప్పుడు కూడా వేయొద్దండి. ఈ డాట్ అనేది కొంచెం దూరం జరిపి వేసిరు అనుకోండి, ఈ బ్యాక్ పార్ట్ అనేది ఎక్కినట్టు వచ్చేస్తుంది. వీపు భాగం మీరు చాలా మందికి గమనించి చూడండి, వెనకాల అనేది ఎక్కినట్టు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఈ డాట్ ఎక్కడ వేసుకోవాలి అంటే ఈ ఖర్చు కోసం తీసుకున్న రెండించులు వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి కరెక్ట్ గా చూసుకోవాలి. మనకు తొమ్మిది ఇంచులు ఉంది కదా, తొమ్మిది ఇంచులో సగం వచ్చిన దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. టేప్ ని కరెక్ట్ గా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే టేప్ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర మీరు డాట్ వేసుకుంటే ఈ బ్యాక్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. వెనకాల భాగం ఎక్కినట్లుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ డాట్ పొడవు కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఒక నాలుగు ఇంచుల పొడవు పెట్టుకోవచ్చు, నాలుగున్నర ఇంచుల పొడవు కూడా పెట్టేసుకోవచ్చు, మన చాయిస్ అని. ఇప్పుడైతే నేను నాలుగు ఇంచులు వచ్చేలాగా పొడవు మార్కింగ్ చేస్తున్నా. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ వెడల్పు కోసం ఆల్రెడీ ఇదిగోండి డాట్ కోసం మనకి ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి డివైడ్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఈ మార్కింగ్ దగ్గర నుంచి అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే తీసుకున్న వన్ ఇంచ్ అనేది ఇక్కడ కరెక్ట్ గా సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలుపుకొని పై వరకు ఈ విధంగా క్రాస్ గా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మీరు రన్నర్ తీసుకోండి. రన్నర్ తీసుకొని ఈ డాట్స్ పైన ఖచ్చితంగా మీరు ఈ విధంగా రన్ చేసుకున్నారు అంటే వెనకాల భాగంలో కూడా అచ్చులు అనేవి పడితే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు డాట్స్ అన్ని కూడా ఒకే సమానంగా వస్తాయి అన్నమాట. మీరు ఈ డాట్ వచ్చేసి ఇటువైపు వేసుకొని ఇటువైపున డాట్ ని కొంచెం అటు జరిపేసుకోరు అనుకోండి, ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. అందుకోసం రన్నర్ తో రన్ చేసుకున్నారు అంటే అచ్చులు అనేవి పడితే రెండు డాట్స్ కూడా ఒకే సమానంగా వేసేసుకోవచ్చు. అదే విధంగా మనకి ఇక్కడ నెక్ వైపులో కూడా ఇది నెక్ డీప్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కదా, ఇక్కడ ఒక పావు ఇంచులో సగం ఒక గీత అంతా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా సన్నగా తగ్గించుకోవాలి. ఓకేనా? ఇలా తగ్గించుకోవడం వల్ల బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఈ నెక్కు భాగం అనేది మెడకి పట్టిన లాగా నీట్ ఉంటుంది. అదే విధంగా మీరు కుట్టే క్రమంలో కొంచెం ఏమైనా సాగదీసినా కూడా బ్లౌజ్ అనేది భుజాలు జారుకోకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ లో ఈ చంక దగ్గర నుంచి ఈ నడుము వరకు సన్నగా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచు పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాటు వెడల్పు కోసం మార్కింగ్ చేసుకున్న ఈ చివరి మార్కింగ్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా క్రాస్ గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ పీస్ ని కట్ చేసుకోవడం వల్ల ఈ బ్లౌజ్ సైడ్ ఈ చంక దగ్గర నుంచి నడుము వరకు సన్నటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అయితే మనకి ఇక్కడ మేజర్ ఏంటి అంటే ఈ నెక్ షోల్డర్ వెడల్పు ఎంత తీసుకుంటున్నాం అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ వెడల్పు మీరు ఒకవేళ ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, ఈ బ్లౌజ్ భుజాలు అనేది జారిపోతే ఈ బ్యాక్ పార్ట్ లో చేసే ఈ చిన్న మిస్టేక్ వల్ల ఫ్రంట్ పార్ట్ కూడా ఫిట్టింగ్ అనేది పోతుంది, ఆ ఫర్దర్ గా భుజాలు అనేది జారిపోతాయి. అందుకోసం మీరు నెక్ షోల్డర్ చంకలో పెట్టుకునేటప్పుడు ఇలా Vedha tailors blouse cutting formula ప్రకారం మీరు పెట్టేసుకొని మీరు కటింగ్ చేసుకొని స్టిచ్ చేయండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్ ఉంటుంది అంటే అంత పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అనేది తగ్గించినాను కదా, ఈ తగ్గించిన పీస్ వచ్చేసి ఇప్పుడే కట్ చేయను. ఈ బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ చిన్న పీస్ ను మనం కట్ మార్కింగ్, ఓకేనా? ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ డాట్ కోసం మార్కింగ్ చేసుకున్న దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకుందాం. అదే విధంగా మనకి ఇదిగోండి నెక్ పార్ట్ కూడా ఉంది కదా, ఈ నెక్ పార్ట్ పీస్ వరకు మనం కట్ చేసుకోవాలి. ఈ పీస్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ లో హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? దీనికోసం సపరేట్ తీసుకోవాల్సిన పని లేదు. అదే విధంగా మనకి ఇదిగోండి చిన్నగా పావించులో సగం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ చిన్న పీస్ కూడా కట్ చేసుకుందాం. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా రావాలి అంటే బ్యాక్ పార్ట్ లో చిన్న చిన్న జాగ్రత్త తీసుకొని కట్ చేసుకున్నాం అంటే బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ బ్యాక్ పార్ట్ వేసుకొని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా దీనికి సంబంధించి ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. ఆ వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? Thank you for watching.